ఓం శ్రీ సాయిరామ్. భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబా వారి దివ్య చరణారవిందములకు హృదయపూర్వక నమస్సుమాంజలు సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. లీలా నాటక సాయి పుస్తక పఠనం తరువాయి భాగమండి. సత్యసాయి బాలకేలి. రాజాధిరాజు సాయి మహారాజ్ సర్వాంతర్యామి మహిమాన్వితుడు, లీలామానుషవేషి, విశ్వరూపులు, సిద్ధిరూపులు, కాలాతీతులు, దయాసాగరుల కరుణాసముద్రులు, సర్వజ్ఞులు, సర్వశక్తి సంపన్నులు అయినను బాబా ఒక చిన్న పసివాడు. సాయిచంద్రుడు బాలచంద్రుడే. సిల్కు అంగీలో పట్టు పీతాంబరములలో జిగేల్ జిగేల్ మని మెరిసిపోతూ స్వామి అరుదించినప్పుడు మనలో చిన్నారి పసివాని ముద్దులొలుకు అందాలను కాంచిన చందమున అతి పవిత్రమైన ఆనందము కలుగుచుండును. వేదము పరబ్రహ్మము, తండ్రులలో సర్వశ్రేష్ఠుడైన అత్యుత్తముడైన తండ్రి అనగా పితృతమః పితృణాం అనయు అంబేతమే అనగా తల్లులలో సర్వోత్తమురాలైన తల్లి అని స్తుతించుచున్నది. అదే సమయమున వేదమా పరమాత్మను మాతాపిత స్వరూపుని చిగురే తొడగని లేత మొగ్గగా, నిర్మలమైన అతి సుకుమారమైన శిశువుగా, పసివారిలో అత్యున్నతమునిగా, యవిష్ఠునిగా ప్రేమ మీర ముద్దులొలుక లాలించుచు నన్ను తెంచి గానము చేయుచున్నది. అవును, వేదమా దైవ శిశువుపై శృతులు స్తుతులు అను ముద్దులను బాణుడు కడలి కన్యతో సంగమించగా జనియించి మునివర్యుల రుక్చుంబనములనందుకొనువై ఆ శిశువు అని ఋగ్వేదము పరమాత్మ గురించి గానము చేయుచున్నది. బెంగళూరులో వయోవృద్ధురాలైన శ్రీమతి గిద్వాని యొక్క చిన్న ఇంటిలో గోడలపైన ఎరుపు రంగు మరకలను కౌలాలంపూరుకు చెందిన సాయి భక్తుడు శ్రీ జగదీశన్ చూచియున్నారు. జగా అనే అందరిచే ముద్దుగా పిలువబడు మలేషియాకు చెందిన సాయి భక్తుడు శ్రీ జగదీశన్ రచించిన 3 సంపుటములను జర్నీ టు గాడ్. ఈ సంపుటములను చదివిన వారాయనకు స్వామి పట్ల కల భక్తి తత్పరతను, ఆయన యొక్క కర్మ నిరతిని, తెలివిని, రచనా పటిమను గుర్తించగలరు. స్వామి ఆయనతో ఒక చిన్న పిల్లవానితో ప్రేమతో వాత్సల్యంతో ఆడుకోనున్నట్లు ఆయన చెంపల మీద పిడికిలితో మెత్తటి గుద్దులనిచ్చుచు చెవులను గిల్లి ముక్కును లాగుతూ ఇలా చిలిపి చేష్టలను చేసినట్లు ఆ పుస్తకములలో వర్ణింపబడి ఉన్నది. గిద్వాని తాతమ్మ గిద్వానిని శ్రీ జగ తాతమ్మ అనే వాత్సల్యంతో సంబోధించేవారు. ఇంటి గోడలపైన ఎర్రరంగు నీళ్లను చల్లి గోడలను ఖరాబు చేసినట్లు అగుపించుచున్నది. జగ దాని గురించి ఆవిడ నడుగగా ఆవిడ విసుక్కుంటూ, అంతా ఈ స్వామి చేసే అల్లరి అని సమాధానం చెప్పిరి. హోలీ పండుగ నాడు ఆవిడ బయటికి పోయి తిరిగి వచ్చినప్పుడు గోడలపైన వసంతాలు చల్లినట్టు ఎర్రటి మరకలావిడకు అగిపించినవి. హోలీ పండుగ వసంతోత్సవము శ్రీకృష్ణుడు ప్రేమతో ఎర్రటి వసంతాలను చల్లగా ఆ రంగు నీళ్లలో దైవం యొక్క ప్రేమ వసంతాలలో చల్లగా ఆ రంగు నీళ్లలో ఆ ప్రేమ వసంతాలను తడిసి ముద్దై దైవంలో లీనమైపోవాలని భక్త మీరాబాయిగా గానము చేసినది. సాయి కన్నయ్య కూడా గిద్వాని తాతమ్మ ఇంట వసంతాలాడి తమ అనుగ్రహ జలములతో ఆవిడను తడిపివేస్తున్నారు. చిలిపి చేష్టల సాయి కన్నయ్య అల్లరి చేసి వేధించే తాతమ్మను. జీవితంలో ఎన్నో డక్కా మొక్కీలు తిని భర్తను ఇతర ప్రియబంధువులను కోల్పోయి ఏకాకిగా నిల్చున్న శ్రీమతి గిద్వానీకి తమ అనుగ్రహమును ఈ విధమైన చిలిపి చేష్టల ద్వారా స్వామి ప్రదర్శించి ఆవిడకు దుఃఖోపశమనమును కలిగించి ఉత్తమ జ్ఞానోపదేశమును కూడా నసుగుచున్నారు. సాయికృష్ణుని కొంటె పనులను చూసి విచ్చుకుంటున్న ఆ వృద్ధురాలు అందుమూలముగా పొందుచున్న ఆనందము ఎనలేనిది. ఆవిడ ఇంటి గోడలపైన పెన్సిల్తో, అది ఆవిడ పెన్సిల్తోనేనట, ఏవేవో పదములు వ్రాయబడి ఉన్నదే, అవి మన అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుని చేతి చలవేనట. అదృశ్య హస్తము చేత వ్రాయబడిన ఆ అక్షరములు తాతమ్మ యొక్క లలాట లిఖితమును చెరిపి సరిదిద్దుచున్నవా ఏమో మరి. ఉషోదయ సమయము. స్వామితో కొందరు ముఖ్య సేవాదళ సభ్యులు, అంతరంగికులు వైట్ఫీల్డ్ నుండి పుట్టపర్తికి కారులో బయలుదేరినారు. స్వామితో కారు ప్రయాణం చేయు అవకాశం లభించినదని వారు ఆనందించినను ఇంత తెల్లవార్తల వారు జాముననే కడుపులో కాఫీ నీళ్లు పడకముందే స్వామి కారులో మనని ఎక్కించేశారే అని వారి మనసులో కొంత దుగ్ధ ఉండకపోలేదు. కారు పోతున్నది. స్వామి చేతిని త్రిప్పగా శ్రీవారి కరకమలములలో తెల్లరంగు పిప్పర్మెంట్లు ప్రత్యక్షమైనవి. కారులో ఉన్న వారికి తలా ఒక పిప్పర్మెంట్లు ప్రత్యక్షమైనవి. స్వామి ఎప్పటి వలె లెక్క మాత్రం కరెక్టుగా ఉన్నది. అలవాటు ప్రకారం స్వామి తాము సృష్టించిన తినుబండారమును అందరికీ పంచిపెట్టిరే కాని తాము మాత్రం నోట వేసుకొనలేదు. కాఫీ త్రాగవలసిన సమయంలో పెప్పర్మెంట్నిచ్చి తినమంటున్నారే ఈ స్వామి అని మనసులో కొంత మీమాంస బయలుదేరిన స్వామి ప్రసాదము కావున ఆ తెల్లటి పిప్పర్మెంట్లను వారు నోట్లో వేసుకున్నారు. అరే, ఇది ఏమి వింత, నోరంతా కాఫీతో నిండిపోయిందేమిటి? అసలు వారు కొంత తమాయించుకొనకపోయినచో పుక్కిళ్లలో నిండిన కాఫీని ఉమ్మవేయవలసి వచ్చేది.
కాలహరణం కానీయక తమ బిడ్డలకు కాఫీని అనుగ్రహించిన సాయిమాత వారి వైపు కనులలో కొంటెతనము చిందులేయగా పసివాని వలె కుతూహలంతో చూడసాగిరి. ఆ అల్లరి చూపులలో చూసారా మిమ్మల్ని ఎలా బోల్తా కొట్టించానో, కాఫీ రంగు మిఠాయినివ్వక తెల్ల రంగు మిఠాయినిచ్చి మిమ్మల్ని ఏమార్చి వేశానో చూసారా అన్న భావము స్పష్టముగా ప్రకటితమగుచున్నది. బంగారు నాన్న, నీ వద్ద ఏమారుటకు, నీచే బోల్లా కొట్టించబడుటకు జన్మ జన్మలుగా తపస్సు చేసుకొని కోటి కోటి నోములు నోచి ఉండవలెను కదా. కాలహరణం చేయక కృపను అనుగ్రహించుచు కాఫీని కూడా ప్రసాదించిన సాయి తల్లి యొక్క వాత్సల్యాభిమానములను ఈ రచయిత కూడా స్వీయానుభవంలో చవిచూచియున్నారట. ఇప్పుడు తెలపబో ఉదంతమును విన్న తర్వాత పాఠకులు స్వామి ఇంత అమాయకులా, నిజమా అని అచ్చరు ఉందక మానరు. స్వామి కొందరు ఆంతరంగికులతో కొన్ని కార్లతో పుట్టపర్తి నుండి బెంగళూరుకు ప్రయాణం చేస్తున్నారు. దారిలో ఒకచోట కార్లను ఆపించి స్వామి ఒక్కో కారు వద్దకు వెళ్ళి ఆ కారులోనున్న వారిని కుశల ప్రశ్నలు వేస్తున్నారు. ఈ విధముగా ఒక కారులోని వారితో ముచ్చటించుచుండిన స్వామి ఉన్నట్లుండి తమ తలను కిటికీ గుండా కారు లోపలకు దూర్చారు. తమ వింత చర్యకు కారణమును స్వామి ఈ విధముగా వివరించుచున్నారు. ఇలా ఎందుకు చేశానో తెలుసా? అటువైపు నుండి బళ్ళు వస్తున్నాయి. ఆ బళ్లలో ఉన్నవారు స్వామిని గుర్తించరాదని నా తలను కారులోనికి దూర్చి చాటు చేసుకున్నాను. చిలిపికృష్ణుని జిలిబిలి పలుకులు, ముద్దులొలుకు మాటలు, అందు మాయామర్మము కల్లా కపటము వెదకి చూచినా కానరాదని కవి వాక్యము. భగవాన్ ప్రవర్తన దానికి ప్రతీక. స్వామి తన శిరస్సును మాత్రం చాటు చేసిన చాలునా? మెడ నుండి కాలి వరకు వ్రేలాడుచున్న శ్రీవారి పీతాంబరములను చూసిన వారు స్వామిని గుర్తించలేరా? ముఖాన్ని దాచి రూపమునంతా దాచినట్లు స్వామి మాటలాడుతున్నారే, స్వామి చర్య పసివారి చేష్టవలేనున్నది కదా. ఒకనాడు స్వామి కొందరు శ్రీ సత్యసాయి సేవా సంస్థల ప్రధాన కార్యకర్తలపై ఒకింత కోపముతో కఠినముగా మందలించుచుండిరి. కారణమేమి? బృందావనంలో స్వామి బసలో కింద హాలులో ఈ కార్యకర్తలు సమావేశమై స్వామి కొరకు వేచి ఉండిరి. స్వామి ఇంకా మేడ దిగి రాలేదు. కింద హాలులో వేచి ఉన్న కార్యకర్తలు పిచ్చాపాటులో మునిగిన్నారు. సాధారణంగా స్వామి రాక చల్లటి పిల్లగాలి వలె సున్నితముగా, సుకుమారముగా, మృదువుగా ఉండును. కానీ స్వామి రాక ఆ రోజు పెనుగాలి వలె, ప్రభంజనం వలె నుండినది.
అరుణవర్ణాంబరధారి పలుకులలో అగ్గిరవ్వలు. మీలో ఎవరికైనా స్వామి సాక్షాత్తు దైవమన్న ప్రజ్ఞ అసలున్నదా అని. ఆ అవగాహనే మీలో నిజంగా ఉన్నట్లయితే అదే మేడపైన ఉంటున్నది దైవమని గుర్తించి భక్తి శ్రద్ధలతో గప్ చిప్ మని నిశ్శబ్దంగా కూర్చొని ధ్యానము జపము చేస్తూ ఉండేవారు. ఇలా ఊకదంపుడు కబుర్లు, మీ ఇంటి విషయాలు, స్వంత వ్యవహారములు చెప్పుకుంటూ కాలమును వ్యర్థం చేస్తున్నారే. ప్రజల సొమ్మును వాడి మీ కొరకేమైనా చావడి గాని రచ్చబండ గాని కట్టిపెట్టానా నేను? ఏదో ఆర్గనైజేషన్లు విషయములు చర్చించినట్లయితే పర్వాలేదు. జపధ్యానాదులను చేయువారికి ఇచ్చట ప్రవేశార్హత ఉన్నది. ఇదేమైనా క్లబ్బా? సామాన్య గృహస్థు ఇల్లా? దైవము నివసించు దేవాలయం ఎలా ఉండాలి, దైవమందిరంలో ఎలా ప్రవర్తించాలో మీకు తెలియదా? అయినా మీరెవరు? స్వామి ఆర్గనైజేషన్లో సభ్యులు, ప్రధాన కార్యకర్తలు. మీరు ఇతర భక్తులకు ఎగ్జాంపుల్గా ఉండవద్దా? మీలోనే భయము, భక్తి, వినయ విధేయతలు లేనప్పుడు మీరు ఇతర వ్యక్తులతో నా దైవత్వం గురించి ప్రగల్భములు పలుకుట హాస్యాస్పదంగా లేదా? అది హిపోక్రసీ, ఆత్మవంచన కాదా? ఏదో మీరు ఆర్గనైజేషన్లో ప్రధాన కార్యకర్తలు కదా అని మిగిలిన డివోటీస్ వలె కాక స్పెషల్గా ఈ మందిరంలోనికి ప్రవేశార్హత నొసగుటే పెద్ద తప్పు, స్వామి చేసిన పెద్ద తప్పు అని హూ హూ అంటూ గట్టిగా మందలిస్తూ ఒక చిన్న సైజు భూకంపమునే ఆ గదిలో సృష్టించారు స్వామి. వస్త్రములోని మురికిన మైలను వదిలించి శుభ్రపరచవలెనన్నా దానిని బండపైన బాధక తప్పదు, గట్టిగా పిండుటయూ తప్పదు. ఇదియు ప్రేమతో కూడిన శిక్షణా ప్రణాళికలో ఒక అంగమే మరే. స్వామి మందలింపు మాటలకు చిన్నబుచ్చుకొని అవనత వదనులై కార్యకర్తలు మందిరం వెలుపలకు వచ్చిరి. కానీ భగవంతునికి భక్తులకు మధ్యనున్న బంధము అంత సులభముగా తెగిపోవునా? అది మరింత గట్టిపడుతుందే కాని అంత సులభముగా తెగిపోదు. వారు మరునాడు ఉదయం స్వామి దర్శనమునకై రాగా వారు వెలుపలి కాంపౌండును దాటి హాస్టల్ను దాటి స్వామి బస చేసియున్న లోపలి కాంపౌండ్ వాటు వారు నడుచుచుండగా ఇద్దరు వాలంటీర్లు వారి వద్దకు పరుగు పరుగున వచ్చి లోపలి గేటు నుండి బిల్డింగ్ వరకు పేవ్మెంట్ పైన కొత్తగా సిమెంట్ వేసి తాపడం చేయనారంభించినారు. దానిపైన ఎవరూ త్రొక్కి పాడు చేయరాదని స్వామి ఎవరినీ గేటు లోపలికి రానియవద్దని చెప్పి ఉన్నారని చల్లగా కబురందజేశారు. కార్యకర్తల ముఖములపై చిరునవ్వులు వెలిసినాయి. సిమెంట్ అట, ఎవరైనా త్రొక్కివేశారట, బాగుంది. సరిగా సిమెంటుకి ఈరోజే ముహూర్తం కుదిరిందన్నమాట. స్వామికి తమ పైన అలుక ఇంకా తీరలేదన్నమాట. ఈరోజు తమను లోపలికి రానీయక కాస్త ఘాటు మిరియాల కషాయం ఇవ్వాలనని కొంచెం ఏడిపించవలనని స్వామి అనుకున్నట్లుంది. కానీ తమను 10 మందిలో కించపరచుట స్వామి అభిమతం కాదు. సాయిమాత ప్రేమ అపారమైనది, అనూహ్యమైనది. తమ బిడ్డలను వారు చేసిన తప్పుకు దండించాలి కానీ వారిని నలుగురిలో చిన్నబుచ్చరాదు. వాలంటీర్లకు కూడా ఈ అంతర్నాటకం గురించి స్వామి తెలియనీయలేదు. అందువలననే ఈ సిమెంటు నాటకము స్వామి తన స్పెషల్ బ్రాండ్ శిక్షణ అనుగ్రహించి తమ మధ్యనున్న అనుబంధమును మరింతగా సిమెంటు చేసి పటిష్టం గావించినని కార్యకర్తలు గుర్తించి ప్రశాంతులైనారు. స్వామి వారిని ఏడిపించాలని అనుకున్నారో ఏమో, వారేమో స్వామి చిలిపితనమును తలుచుకుని మురిసిపోతున్నారు. స్వామి వారి తప్పును దాచి మసిబూసి మారేడుకాయ చేయవలెనని ప్రయత్నించినను వారంతట వారే అసలు విషయమును పెరుమాళ్ళు మాత్రమే ఎరిగిన లోగొట్టును సగర్వముగా ప్రకటించుచున్నారు. వారీ విధముగా అసలు సంగతి తెలియబరుచుకున్నచో ఈ సంఘటన గురించి రచయిత వ్రాయగలిగేవారా? స్వామి కోపించిన సందర్భములలో కూడా ఆ కోపములో పసివాని అలుక, అల్లరి, అమాయకత్వమే ప్రధానముగా ఉంటున్నది. ఊటీలోని స్వామి స్కూల్ నందనవనము ఒకానొకప్పుడు దాదాపు 100 సంవత్సరముల క్రితము ఈ స్కూల్ బిల్డింగు వాల్దామ్స్టో అను పేరుతో బ్రిటిష్ గవర్నర్ యొక్క వేసవి విడిదిగా ఉండేది. ఆ భవనంలో ఒక పెద్ద డాన్స్ హాలు. ఆ హాలులో స్వామి ప్రవేశించినప్పుడు పసివారుగా మారిపోయారు. ఆ పెద్ద బాల్ రూములో అడుగిడిన శ్రీవారు తమను తాము మర్చినట్లు అభినయించుచు తమ పరిసరాలను సహచరులను సరుకు చేయక అల్లరిగా చూచుచు ఓల్డ్ స్టైల్ వాల్ట్ నాట్యపు అడుగులను చేయుచు ఇది ఇంగ్లీష్ డాన్స్ అని అన్నారట. మహేశ్వరుని ఆనంద తాండవము, కాళీయుని పణిపై బాలకృష్ణుడు చేసిన నర్తనము భరతనాట్యమే అయి ఉండవచ్చును నిస్సందేహం. వారి నృత్యము మహత్వపూరితమైనదే కాని శ్రీ సత్యసాయినాథుని ఈ వాల్ట్ నృత్యము కడు రమ్యమైనదని మనోరంజకముగా ఉంటూ గోపాల నృత్యమునకు మహాదేవుని తాండవకేలికి ఏ మాత్రం తీసిపోలేదని నిశ్చయంగా చెప్పవచ్చు. బాలసాయి నేటికిని సాయిబాలుడుగానే ఉంటూ భవిష్యత్తులో కూడా ఈ పసితనాన్ని కోల్పోక నిత్య యవ్వనుడై ఉండిపోతారన్నది సత్యము. ఆ సాయి శిశువు చేతిలో ఆటబొమ్మలను మనం. నేను ఒక ఆటబొమ్మను మాత్రమేనా అని మీరు చిన్నబుచ్చుకొనరాదు, దుఃఖించరాదు. నేను కూడా నీ చేతిలో ఆటబొమ్మనగు భాగ్యమును పొందితిని కదాయని ఆనందగీతములను మనము ఆలపించవలెను. సుమారు 25 ఏళ్ల క్రితం అప్పుడు స్వామి వయస్సు బహుశా 30 ఏళ్ళుండవచ్చునేమో. ఆ ప్రాయంలో కూడా స్వామి బొమ్మలతో పసిపిల్లవాని వలె ఆనందముగా ఆడుకునేవారు. స్వామి యొక్క ఘటనాఘటనం ప్రతిభలను శక్తి సామర్థ్యములను చూసి ప్రపంచమే అచ్చరు పొందుచుండగా భక్తులు స్వామి దర్శన స్పర్శన సంభాషణల కొరకు అర్రులు చాచుచూ వేచియుండగా స్వామి మాత్రమే మృదువైన మెత్తటి అడుగులు వేయుచు కీర్తిశేషులు శ్రీ కస్తూరి గారింటికి వచ్చేవారు. వారింట్లో ఒక ఎలుగుబంటి బొమ్మ ఉండేది. దానికి కీ ఇస్తే అది తాళం వేస్తుంది. దానిని నొక్కితే క్వాక్ క్వాక్ అని అరుస్తుంది. ఆ 30 ఏళ్ల దైవ శిశువు ఆ ఎలుగుబంటి బొమ్మతో ఎంతో ఆనందముగా ఆడుకునేవారు. కీ ఇచ్చి అది తాళం వేస్తే తాము కూడా చప్పట్లు చరిచి ఆనందించేవారు. ఆ బొమ్మను నొక్కి అది క్వాక్ క్వాక్ మని శబ్దం చేస్తే విని ప్రక్కటెముకలు అదిరేటట్టు నవ్వి ఆనందించేవారు సాయి కుమారుడు. ఒక పసిబిడ్డ ఏ విధముగా తన మనస్సునంతా తీవ్రముగా కేంద్రీకరించి చిన్న చిన్న ఆటపాటలలో లగ్నమై ఆనందించునో అదే విధముగా స్వామి తమ ధ్యాసనంతా ఆ బొమ్మలో కేంద్రీకరించి ఆనందించుచుండేవారు. యావత్ ప్రపంచము తమ దివ్య కరతములపై నుండి దానిలోని సర్వాంగములు నాడించు దివ్య సూత్రధారి స్వామి ఆ బొమ్మతో ఆడుకొని తమ ముచ్చట తీర్చుకునేవారు. ఓం శ్రీ సాయిరాం. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.